breaking news చూస్తున్నాం. ఆయుధ విరమణపై మావోయిస్టు పార్టీ కీలక ప్రకటన చేసింది. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రల ముఖ్యమంత్రులకు బహిరంగ లేఖ రాసింది. మూడు రాష్ట్రాల్లో కూంబింగ్ ఆపరేషన్ నిలిపివేస్తే ఆయుధ విరమణపై తేదీని ప్రకటిస్తామని ఆ లేఖలో తెలిపారు. ఆయుధాలు వీడేందుకు సిద్ధంగా ఉన్నట్లు స్పష్టం చేశారు. కూంబింగ్ ఆపరేషన్ నిలిపివేస్తే అప్పటి నుంచి ఆయుధాలను వదిలేస్తామని ప్రకటించింది. డిసెంబర్ 15 లోపు ప్రభుత్వాలు స్పందించాలని లేఖలో తెలిపింది. ప్రభుత్వాలు స్పందిస్తే మార్చి 31 వరకు కాల్పుల విరమణ చేస్తాం, లేదంటే దాడులు తీవ్రతరం చేస్తామని మావోయిస్టులు హెచ్చరించారు. ఇప్పటికే కేశవరావు ఎన్కౌంటర్ తర్వాత పార్టీ పునర్నిర్మాణం, వ్యూహాత్మక మార్పులు అవసరమని గుర్తించి ఆయుధ విరమణపై ప్రకటన చేస్తామన్నారు. సీసీఎంలో తీసుకున్న నిర్ణయం మేరకు జోనల్ కమిటీలకు సమాచారం ఇచ్చినట్టు మావోయిస్టు పార్టీ లేఖలో వెల్లడించింది. ఆయుధ విరమణపై మావోయిస్టు పార్టీ కీలక ప్రకటన చేసింది. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రాల ముఖ్యమంత్రులకు బహిరంగ లేఖ రాసింది. మూడు రాష్ట్రాల్లో కూంబింగ్ ఆపరేషన్ నిలిపివేస్తే ఆయుధ విరమణపై తేదీని ప్రకటిస్తామని లేఖలో తెలిపారు. ఆయుధాలు వీడేందుకు సిద్ధంగా ఉన్నట్లు స్పష్టం చేశారు. కూంబింగ్ ఆపరేషన్ నిలిపివేస్తే అప్పటి నుంచి ఆయుధాలను వదిలేస్తామని ప్రకటించింది. డిసెంబర్ 15 లోపు ప్రభుత్వాలు స్పందించాలని లేఖలో తెలిపింది. ప్రభుత్వాలు స్పందిస్తే మార్చి 31 వరకు కాల్పుల విరమణ చేస్తాం, లేదంటే దాడులు తీవ్రతరం చేస్తామని మావోయిస్టులు హెచ్చరించారు. ఇప్పటికే కేశవరావు ఎన్కౌంటర్ తర్వాత పార్టీ పునర్నిర్మాణం, వ్యూహాత్మక మార్పులు అవసరమని గుర్తించి ఆయుధ విరమణపై ప్రకటన చేస్తామన్నారు. సీసీఎంలో తీసుకున్న నిర్ణయం మేరకు జోనల్ కమిటీలకు సమాచారం ఇచ్చినట్టు మావోయిస్టు పార్టీ లేఖలో వెల్లడించింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్,
ఏషాల్ని ఇటు Communist Party of India, Maoist party కూడా ఇటు మూడు రాష్ట్ర ప్రభుత్వాలకు ఏదైతే Maharashtra, Andhra Pradesh, Madhya Pradesh, Chhattisgarh special zonal committee పేరుతో కూడా ఒక లేఖనైతే విడుదల చేశారు. ఇటు మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ను, అదేవిధంగా అటు ఏదైతే ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విజయ్ దేవ్ సాయి, అదేవిధంగా హోమ్ మినిస్టర్ గా ఉన్నటువంటి విజయ్ శర్మకు, ఇటు ఏదైతే మధ్యప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ కూడా ఈ లేఖనైతే అంటే సమిష్టిగా విడుదల చేసిన పరిస్థితి కనిపిస్తుంది. తాము ఆయుధ విరమణకు అయితే సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అయితే ఆ లేఖల ద్వారా కూడా వారైతే ప్రకటించారు. ఏదైతే Maharashtra, Madhya Pradesh, Chhattisgarh special zonal committee AMC zone ప్రతినిధి అనంత్ పేరుతో కూడా ఈ లేఖనైతే విడుదల చేశారు. మూడు రాష్ట్రాల ప్రభుత్వాలకు ఒక అభ్యర్థన కూడా ఈ లేఖ ద్వారా కూడా వారు విడుదల చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక దేశంలోనూ అటు ప్రపంచంలోనూ మారుతున్న పరిస్థితులు అంచనా వేస్తూ తుపాకులను మేము విడిచిపెట్టడానికి సాయుధ పోరాటాన్ని తాత్కాలికంగా నిలిపివేయాలని మా పార్టీ కమిటీ సభ్యుడు మరియు పోలిట్ బ్యూరో సభ్యుడు ఇప్పటికే కామ్రేడ్ సోను దాదా ఇటీవల నిర్ణయం తీసుకున్నాడని, దానికి మీ అందరం కూడా కట్టుబడి ఉన్నామని చెప్పేసి అయితే వారు పేర్కొంటున్నారు. గతంలో కూడా ఏదైతే సిసిఎం సతీష్ దాదా తర్వాత మరో సిసిఎం సభ్యుడు కామ్రేడ్ చంద్రన్న కూడా ఇటీవల ఈ నిర్ణయాన్ని కూడా సమర్థించారని అయితే వారైతే ఈ లెటర్ ద్వారా కూడా తెలియజేశారు. ఇక ఎంఎంసీ స్పెషల్ జోనల్ కమిటీగా కూడా ఈ తుపాకులు త్యజించి ప్రభుత్వం పునరావాస విధానం, అదేవిధంగా పునర్మార్గంపై ప్రణాళికలు కూడా అంగీకారం కూడా తెలిసినట్లయితే వాళ్ళు చెప్తున్నారు. ఇక మూడు రాష్ట్ర ప్రభుత్వాలు మాకు సాయం చేయాలని చెప్పేసి అయితే వారు ఈ లేఖ ద్వారా కూడా విడుదల వేడుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక పార్టీ ప్రజాస్వామ్యం కేంద్రీకరణ సూత్రాలను కట్టుబడి ఉన్నందున ఈ నిర్ణయాన్ని సమిష్టిగా తీసుకోవడానికి కొంత సమయం కూడా కావాలని చెప్పేసి అయితే ఈ లెటర్ ద్వారా వారు అయితే కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మా సహచరులందరినీ కూడా సంప్రదించి మా పద్ధతి ప్రకారం వారికి సందేశాలు తెలియజేయడానికి మాకు సమయం కావాలని చెప్పేసి అయితే వారు కోరుతున్నారు. ఫిబ్రవరి 15, 2026 కూడా మాకు సమయం కావాలని చెప్పేసి అయితే మూడు రాష్ట్ర ప్రభుత్వాలను అయితే వారు అభ్యర్థిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనిలో మాకు ఎటువంటి అంటే ఉద్దేశం కూడా లేదు, ఎందుకంటే త్వరలోనే కమ్యూనికేట్ చేసుకోవడానికి మాకు వేరే మార్గాలు కూడా లేనందున ఈ సమయం కోరుతున్నామని చెప్తున్నారు. ఇప్పటికే కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా చెప్పినట్టు మార్చి 31, 2026 లోపు కూడా అంటే ఈ లోపు ఈ తేదీ ఉండటంతో ఆ ప్రకారమే మాకు ఈ గడువు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నారు. అది అప్పటి వరకు కూడా మూడు రాష్ట్ర ప్రభుత్వాలు కొంత సమయం పాటించాలని, భద్రతా బలగాల కార్యకలాపాలు కూడా నిలిపివేయాలని చెప్పేసి అయితే వారు కోరుతున్నారు. ఇక రాబోయే పిఎల్జీఏ వారంతో పాటు ఎటువంటి ఆపరేషన్ కూడా మేము చేయమని చెప్పేసి అయితే వారు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక వారు ఇన్ఫార్మర్లు కార్యకలాపాలు కూడా ఆపాలని, అదేవిధంగా ఇన్పుట్లు లేదా అదేవిధంగా బలగాల దాడులు కూడా ఆఫ్ చేయాలని చెప్పేసి ఆ లెటర్ ద్వారా వారు కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక పిఎల్జీఏ వారోత్సవాన్ని జరుపుకోబోమని మాకు మా అన్ని కార్యకలాపాలకు ఏదైతే ఆఫ్ చేస్తామని చెప్పేసి ఈ లెటర్ ద్వారా కూడా వారు పేర్కొంటున్న పరిస్థితి. రెండు వైపుల నుంచి కూడా మెరుగైన ఫలితాల కోసమే మేము ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి ఆ లేఖ ద్వారా కూడా వారు పేర్కొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకరితో ఒకరు కమ్యూనికేట్ చేసుకోవడానికి కూడా ఇది ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ సానుకూల దృక్పథంతో ఈ మూడు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రత్యేకంగా దృష్టి సారించాలని చెప్పేసి ఆ లెటర్ ద్వారా కూడా పేర్కొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఏదైతే ఈ సందేశం కూడా అంతటా ఏదైతే మా సహచర ఉద్యోగులకు కావచ్చు, అదేవిధంగా కార్యకలాపాలు నిర్వహించుకున్న వారందరికీ కూడా మేము తెలియజేస్తాం. ఇప్పటికీ ఈ ఆయుధాల విరమణను కూడా మేము సమర్థిస్తూ ముందుకు వెళ్తున్న పరిస్థితి కలంగా అనిపిస్తుంది. ఇప్పటికే ఎంతో మందిని అసూలు బాజారు, వీరంతా కూడా కొంత జనజీవన స్రవంతులు కలవడానికి మేము ముందుకున్నామని చెప్పేసి ఈ లెటర్ ద్వారా కూడా పేర్కొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈలోగా మూడు రాష్ట్ర ప్రభుత్వాలు కొంత ఏదే విధంగా కొంతమంది ప్రజాప్రతినిధులు, అదేవిధంగా జర్నలిస్టులతో కూడా సమావేశాలు అవకాశాన్ని ఇస్తామని మేము ఆశిస్తున్నామని చెప్పేసి వారు ఆ లెటర్ ద్వారా కూడా పేర్కొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. త్వరలోనే సామూహికంగా త్యజించి ప్రభుత్వం పునరావాస ప్రణాళిక వైపు కూడా అడుగులు తీసింది కూడా మేము తేదీని కూడా ప్రకటించే అవకాశం ఉందని చెప్పేసి ఈ లెటర్ ద్వారా కూడా వాళ్ళు పేర్కొంటున్నారు. ఇక ఏదైతే దళాలు తాత్కాలికంగా కార్యకలాపాలు నిలిపివేసి ప్రభుత్వ ప్రక్రియను అనుకూలమైన వాతావరణం సృష్టించే విధంగా మేము కూడా పాటుపడతామని చెప్పేసి ఆ లెటర్ ద్వారా పేర్కొన్నారు. ఇప్పటికే ఈ పిటిషన్ జారీ చేసిన తర్వాత మేము ప్రభుత్వం స్పందించకపోవడం కోసం వేచి ఉంటాము. వారి రాబోయే కొద్ది రోజుల్లో సాయం ఏదైతే మంచి వార్త ఉండాలని చెప్పి చెప్తున్నారు.
Right,
ఇక ప్రాంతీయ వార్తల ప్రసార విషయంలో కూడా అటు రేడియోలో కూడా మా ప్రకటన మరియు మా ప్రతిస్పందన కూడా తెలియజేయాలని చెప్పేసి ఇటు జర్నలిస్టులను కూడా సహచరులను కూడా కోరుతున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. దీని తర్వాత మేము మరొక పత్రికా ప్రకటన కూడా విడుదల చేస్తాం మరియు ఖచ్చితమైన ఆయుధాలు వదులుకోవడానికి ఖచ్చితమైన తేదీని కూడా ప్రకటిస్తామని చెప్పేసి అయితే చెప్తున్నారు. అప్పటి వరకు ఏదైతే మా సహచరుడు సోను దాదా మరియు సతీష్ దాదాలకు కూడా మూడు రాష్ట్రాల ప్రభుత్వాల్లో మాపై ఉన్నటువంటి కేసులను సమర్పించి మాకు తగిన సమయం ఇవ్వాలని చెప్పేసి వారు కోరుకుంటున్నారు. ఇప్పటికే ప్రజాప్రతినిధులు, జర్నలిస్టులు, అదేవిధంగా యూట్యూబ్ జర్నలిస్టులు ప్రభుత్వానికి మాకు మధ్య మధ్యవర్తిత్వం వహించి మా విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వంతో మాట్లాడాలని కూడా మేము అభ్యర్థిస్తున్నామని చెప్పేసి ఈ లెటర్ ద్వారా పేర్కొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలో జరుగుతున్నటువంటి ఏదైతే ఎంఎంసీ జోనల్ కూడా ఈ విషయంలో అంటే కీలక పాత్ర పోషిస్తున్న.
right, thank you Upender.